హాయ్ ఫ్రెండ్స్, నేను గుడ్డు మటన్ కూర చేస్తున్నానండి. రెండు కలిపి అనమాట. ముందుగా ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నాను. ఓకేనా? ఒక ఐదు గుడ్లు కొంచెం ఉప్పేసుకొని ఉడకబెట్టుకుంటే ఇంకా తొందరగా మనకి మంచిగా ఉడికిపోతాయి అనమాట. అంటే పెంకు ఈజీగా వచ్చేస్తుంది. మార్నింగే ఇంకా టిఫిన్ కూడా రెడీ చేస్తుంది అనమాట. పక్కన ఇడ్లీ. ఇంకా తర్వాత ఇది కేజీ మటన్ అండి. ఇంకా నేను కుక్కర్లో విడిగా ఉడకబెడుతున్నాను. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకొని పసుపుతో నీసు స్మెల్ పోయేంత వరకు అనమాట. ఒక ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకుంటున్నా. కవర్లో దులిపితే పడట్లేదు, మళ్ళీ కెమెరా పక్కన పెట్టి తీసాను అనమాట కవర్ది. ఇంకోండి లేతగా ఉందన్నమాట మటన్. ఎక్కువసేపు ఉడకబెట్టలేదండి, నేను ఒక ఫైవ్ విజిల్సే ఉడకబెట్టాను సిమ్లో. ఇంకా పసుపు వేసుకొని కడుక్కున్నాను అనమాట. కడిగిన తర్వాత ఎక్కువ వాటర్ పోస్తే కుక్కర్ ఊరికనే వాటర్ ఎంత బయటకు వచ్చేస్తుంది. సో నేను కొంచెం వాటర్ పోసాను అనమాట. ఎలాగో కూర కూడా చాలా లేతగా ఉందన్నమాట. ఇంకోండి మటను మా వాళ్ళకైతే బాగా నచ్చింది. అసలు ఈరోజు మంచిగా తిన్నారు. మాకు నాన్ వెజ్ అంటే సూపర్లేండి. కొంతమంది ఏంటంటే దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు అలా కూడా వేస్తారు, ఉప్పేసి అలా కూడా ఉడకబెడతారు. కానీ నా ఏం వేయలేదు, జస్ట్ వాటర్ వేసి ఉడకబెడుతున్నాను. పసుపుతో మాత్రం క్లీన్ చేసుకున్నాను. ఇదిగోండి ఇంక ఈలోపు అయ్యేలోపు నేను లైవ్ అవన్నీ చేసుకుంటూ ఉల్లిపాయలు కట్ చేసుకుంటూ అన్నీ అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి విజిల్ ఇంకా పోలేదు. ఈలోపు నేను ఆనియన్స్ అవి కట్ చేసుకుని రెడీ పెట్టుకున్నాను. ఇదిగోండి రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి అనమాట. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది కూర అయితే. ఉడికిందా లేదా అని ఒక ముక్క టెస్ట్ చేశానండి. మనకి ఈజీగా వచ్చేస్తే కనుక ఇంకెక్కువసేపు కర్రీ ఉడకబెట్టక్కర్లేదు. ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను అండి. ఈలోపు నేను గుడ్లు పెంకులు తీసేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను అండి. ఒక రెండు గరిటెల ఆయిల్, అంటే కొంచెం కొంచెంగా, ఎక్కువ కాదు. దానిలో కొంచెం నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను అండి, ఎందుకంటే ముందు గుడ్లు వేపి పక్కన పెట్టేద్దామని చెప్పి. గుడ్లకి మధ్యలో ఘాటు పెట్టుకుంటే చక్కగా వేగుతాయండి, మనకి తుల్లకుండా ఉంటాయి అన్నమాట ఆయిల్లో. ఇదిగోండి ఘాటు పెట్టి నేను రెడీగా పెట్టుకున్నాను. ఇంకా కొంచెం వేడెక్కిన తర్వాత వెంటనే గుడ్లు వేసేసాను. ఇంకా ఈ గుడ్లు కూడా వేగిన తర్వాత మంచిగా వేగాలండి. గుడ్లు వే మంచిగా అంటే బ్రౌన్ కలర్లో మంచిగా వేగితేనే మనకి అది తినేటప్పుడు టేస్ట్ తెలుస్తుంది అనమాట. వెంటనే వేసి తీసేయకూడదు, ఓకేనా? ఇదిగోండి ఇంకా చక్కగా వేపుకుంటున్నాను. ఇంకా పసుపు మనకి కూరలో వేసేటప్పుడు అంత ఎక్కువ పడదండి. ఆల్రెడీ మనం ఈ పసుపు ఉంది కాబట్టి కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పసుపుతో కడిగాం కర్రీని, మళ్ళీ గుడ్లు వేపుకునేటప్పుడు పసుపు కూడా యాడ్ చేసాం, మళ్ళీ లేకపోతే ఎక్కువ పసుపు స్మెల్ అయిపోతుంది. కొంచెం ఇదిగోండి ఆయిల్లోనే నేను పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే వెంటనే ఆనియన్ కూడా వేసేసాను అనమాట. కాకపోతే నాకు కొంచెం నాన్ వెజ్ కంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది కదండి. నేను ఆనియన్స్ వేసిన తర్వాత నాకు ఎందుకో తగ్గిందనిపించింది, ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను.
ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అది నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, నాన్ వెజ్ కానీ వెజ్ కర్రీస్లో కానీ. ఉల్లిపాయ వేగితేనే కూర టేస్ట్ బాగుంటుందండి. ఇంకో నేను కలుపుకుంటున్నాను. ఇక్కడ మాకు బెంగళూరులో అయితే ఆంధ్రాకిను బెంగళూరుకి చాలా వేరియేషన్ అండి నాన్ వెజ్ కర్రీస్ది. ఎందుకంటే ఇక్కడ మాకు రేట్లు రీజనబుల్గా దొరుకుతాయి. మనకు ఆంధ్రాలో కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ వెజ్ కూరలు ఎక్కువ అనమాట, కాయగూరలు అవి రేట్లు ఎక్కువ. కొంచెం నాన్ వెజ్ అయితే కొంచెం తక్కువ రీజనబుల్గా ఉంటాయి. ఒక్కో చోట ఒకలా ఉంటుంది అండి. మాకైతే ఇలా అనమాట. అందుకే మేము నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాము వెజ్ కన్నా. అండ్ అందుట్లో మాకు ఇక్కడ ఫ్రెష్గా దొరికిద్ది అనమాట మీట్ ఏదైనా సరే. మాది కొంచెం పల్లెటూరు అలా అనిపిస్తుంది క్లైమేట్ చూడడానికి. సో ఇదిగోండి ఇంకొక టమాటా యాడ్ చేసుకుంటున్నాను గ్రేవీ కోసం. ఉల్లిపాయ వేగిన తర్వాత అండి టమాటా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి సన్నగా ఇలా తరుక తరుక్కోవచ్చు, లేకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు మనకి. నేనైతే సన్నగా తరిగేసాను. ఇంకా ఆనియన్ అంతా వేగిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసానండి. ఇంకా టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేస్తే ఇంకా తొందరగా అయిపోతుందండి టమాటాది. నేను ఒకటే కదని ఇంక బద్దకిచ్చేసి అలా వేసేసాను. నాకైతే ఈ కర్రీ వండడానికి నియర్లీ ఫార్టీ మినిట్స్ పట్టిందండి. ఎందుకంటే కుక్కర్లో ఉడకబెట్టడమే కానీ అంత కర్రీ చేయడానికి నాకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇది సింపుల్ అనమాట రెసిపీ. మటన్ ముద్దుట ముద్దు అదే లేతదైతే ఈజీగా ఉడికిపోతుంది. అదే కొన్నిసార్లు కుక్కర్లో మనం ముదురు మటన్ ఉడకబెట్టినా ఉడకదనమాట. అప్పుడు కొంచెం తినే సోడా అలా వేస్తూ ఉండాలన్నమాట కొన్నిసార్లు. నాకైతే ఎప్పుడు జరగలేదు కానండి, చాలామంది చెప్తూ ఉంటారు, నేను విన్నాను, తినే సోడా వేస్తే తొందరగా మటన్ ఉడికిపోతుంది అలా అని. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. నేను ఎప్పుడైతే ఉప్పు కూడా యాడ్ చేయనండి, మామూలుగా పెట్టగానే ఉడికిపోతుంది అనమాట మటను కుక్కర్లో. ఇంకోండి టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను మసాలా ఎక్కువ వేయలేదు. ఇంకోండి అంతే, అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నాము. ఇంకోండి అది ఇంకా అల్లం అది కూడా కలుపుకున్న తర్వాత ఒక టూ పచ్చివాసన పోయేదాకా ఉండాలండి, లేదంటే వెంటనే కూర వేస్తే పాడైపోతుంది. అంటే పచ్చి స్మెల్ అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్లే వస్తుంది అనమాట. ఇదిగోండి కుక్కర్లో ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దాన్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిన తర్వాత ఇంకా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి లేతగా ఉడికిందా లేదా అని మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట.
ముక్క ఉడికింది అని చెప్పి అదిగోండి చూడండి, తీయంగానే వచ్చేసింది. సో ముక్క ఈజీగా ఉడికిపోయింది. ఇంక ఎక్కువసేపు మనం కర్రీ వండక్కర్లేదనమాట. ఒక ఈ పచ్చి స్మెల్ కూడా లేకుండా ఉంటే తొందరగా అయిపోద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ముక్కలన్నీ యాడ్ చేసుకున్నాను. ఇంకెక్కువ కలపకూడదండి, కలిపితే ముక్కలన్నీ పేస్ట్ అయిపోతాయి. ఓకేనా? నేను ఇంకొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకున్నాను, కొంచెమే, అంటే ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకున్నాను, టేబుల్ స్పూను. మీకు చూపిస్తాను చూడండి ఆ స్పూన్తో. కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కా సాల్ట్, అది కూడా కొంచెం మళ్ళీ కలుపుకొని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత కారం. కారం అయితే నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసానండి. నాన్ వెజ్కి ఏంటంటే స్పైస్గా ఉంటేనే బాగుంటుంది దాని టేస్టు. ఇంకా ఎగ్స్ కూడా కలిపేస్తున్నాను. ఇదిగోండి ఎగ్స్ చూసారా ఎంత మంచిగా వేగాయో. మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఒకవేళ మటన్ ముక్క అలాగే పీస్లా కావాలంటే, లేదు పర్లేదు అనుకుంటే కనుక మన ఇష్టం, మామూలు రఫ్ అండ్ టఫ్గా కలిపేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఎక్కువ కలపట్లేదు, మా హస్బెండ్ పీస్లా కావాలన్నారని చెప్పి ఇంకా అలాగే జాగ్రత్త కలుపుతున్నాను. ఇంకా కారం కూడా యాడ్ చేస్తున్నాను అండి, two and half table spoons కారము, ఒక table spoon garam masala add చేస్తున్నాను, కొంచెం కొత్తిమీర, ఇంతేనండి. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అవి చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవడమే లాస్ట్లో వాటర్ పోసే ముందు. ఇది సింపుల్గా అయిపోతుందండి. ఇదిగోండి అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. గరం మసాలాను కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి ఇదిగోండి గరం మసాలా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నావి చాలా రె restaurant videos, non veg videos, బిర్యానీవి ఉన్నాయి, ఎవరికైనా యూస్ అవుతుంది చూడండి. ఓకేనా? ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను ఫైనల్గా. ఇంకా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ పోయకూడదు. అది కూడా నేను హైలో ఉంచి కట్టేస్తాను అనమాట వెంటనే. మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఎక్కువసేపు ఉంచలేదు వాటర్ది, ఎందుకంటే గ్రేవీ లాగా కూడా కావాలి కాబట్టి జస్ట్ పై పైన అలా కలిపి ఒక టూ మినిట్స్ అలా ఉంచి కట్టేసాను అనమాట. ఓకేనా? ఇంకోండి ఫైనల్గా అయిపోయింది. హైలో పెట్టి ఒక టూ మినిట్స్ కట్టేసాను చూడండి, అంతే. Bye, thank you for watching. Egg mutton curry.